హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఆనియన్స్ తినడానికి చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ రెసిపీ చూసేయండి. ముందుగా మనమైతే పెద్ద సైజులో ఉండే ఆనియన్స్ని ఒక 2 అయితే తీసుకోవాలండి. అవి సన్నగా కట్ చేసిన తర్వాత ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా వేసేసుకొని మొత్తం పదార్థం మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నలాగా మొత్తం కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా నేను స్టార్టింగ్లోనే వేసేసానండి. సో అది మీకు అందుకే చూపించలేదు కాబట్టి నేను చెప్తున్నాను, మీరైతే వేసుకోవడం మర్చిపోవద్దు. ఆ తర్వాత ఒక 4 ఎగ్స్ అయితే నేను తీసుకుంటున్నాను. ఎగ్స్ అనేది మన చాయిస్ అండి, మీకు ఎన్ని అవైలబుల్ ఉంటే అన్ని తీసుకోవచ్చు, మనం పిల్లలు తినే స్ట్రెంత్ని బట్టి. ఎగ్స్ అయితే మొత్తం మనం ఇలా పగలగొట్టి వేసిన తర్వాత ఆ మిశ్రమం మొత్తం మిక్స్ అయ్యేలాగా మనమైతే మొత్తం కలిపేసేయాలండి ఇలా. అలాగే మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మీరు అస్సలు మిస్ అవ్వద్దు. నా ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ముందు ముందు మీరు చూడబోతున్నారు. మిశ్రమం అయితే రెడీ చేసుకున్నాం కదా, తర్వాత పెనం అనేది రెడీ చేసేసుకొని ఆయిల్ వేసుకోవాలండి ఒక స్పూన్ అయితే. అది మన ఇష్టం అండి. ఈ ఆమ్లెట్ అనేది పిల్లలు తినే సైజుని బట్టి కూడా మనం వేసుకోవచ్చు. నేనైతే ఒక 2-3 స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత దాన్ని స్ప్రెడ్ చేసేసి ఆయిల్ అప్లై చేసుకోవడం చేసుకోకపోవడం అనేది కూడా మన చాయిసే. కొందరు ఆయిల్ని అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు కదండి, పిల్లలకి హెల్త్కి మంచిది కాదు అని చెప్పేసి. సో అది మన ఇష్టం, నేనైతే లైట్గా వేసాను. ఇలా అది బాగా కాలిన తర్వాత దాన్ని తిప్పేసుకోవాలి. ఆమ్లెట్ వచ్చేసి నిజంగా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.